Good morning, welcome back to my channel Manu Karthika vlogs. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే బాగున్నాం. ఇక స్కూల్కి అయితే రెడీ అయిపోయారు, బయట నిల్చున్నాం. హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
ఇక్కడైతే మా ఇంటి ముందుకైతే గాజులు వచ్చాయండి. గాజుల బండి ఎప్పటికీ వస్తూ ఉంటాడు. మేమైతే ఇక్కడే తీసుకుంటాము. అంత తక్కువ ఏం కాస్ట్ కాదు, అయినా కానీ మన ఇంటి ముందుకే వచ్చినాయి కదా, మనం బయటికి వెళ్ళకుండా అని ఇక్కడే అయితే తీసుకుంటాము.
మీరు ఒక్కరు కూడా కనపడతారు చూడండి.
నేను వీడియో ఆన్ చేయగానే చూడండి అక్క వాళ్ళైతే ఎలా అంటున్నారో.
ఏయ్ ఏమన్నావు ఇప్పుడు? ఆగమన్నది. ఆగక్కరా నువ్వు ఆగు. ఇగో మా అక్కలందరికీ గాజులు ఇప్పిస్తున్నా ఫ్రెండ్స్. ఇంకో వీళ్ళందరూ మా అక్కలే, కాకపోతే వీడియో వద్దంటున్నారు.
అందరికైతే ఇష్టం ఉండదు కదా వీడియో షూట్ చేసేటప్పుడు. కొంతమంది ఒప్పుకుంటారు కానీ కొంతమంది అయితే ఒప్పుకోరు కదా.
ఏం చేస్తున్నావు మమ్మీ?
ఇవా ఒలిచి స్వీట్ కార్న్ ఒలిచి ఉప్పు కారం అన్నీ వేసి వేయించితే బాగుంటుంది. నేను ఇప్పుడు కొద్దిగా వర్షం పడే సూచనలు ఉన్నాయి కదా, వెదర్ వేరేలాగా ఉంది కదా, వేయించుకుని తింటే బాగుంటుందని ఇవి ఒలుస్తున్నాను.
సో ఈ వీడియో మొత్తం అయితే ఒక్కరోజుదే కాదండి, బ్లాగ్ అయితే ఒక్కరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్లిప్ అయితే తీశాను.
ఎవరు అయిపోయింది వాళ్ళు తీసుకుంటారు.
ఇక అవన్నీ ఒలిచినాకైతే పిల్లలైతే ఒకరు నాకు ఆని అది కారం వేసి వేయించు మమ్మీ అన్నారు, ఒకళ్ళైతే నాకు ఉడకబెట్టు మమ్మీ అలానే ఇష్టం అని చెప్పారు. అందుకే ఇందులో అయితే కారము. ఈ వీడియో మాకు కా ఎలా చేసింది కావాలంటే మాత్రం మన షార్ట్ వీడియోలో ఉంటుంది, చూడండి. ఇటు సైడ్ ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడంతా వచ్చిన వీడియో ఫీవర్ రాకముందుకండి. ఇప్పుడు ఇదైతే ఫీవర్ వచ్చాకనే ఊకి పడుకుంటే జ్వరం వస్తుంది అనేసి బ్లౌజెస్ ఉన్నాయి కదా కుట్టుకుందాం అనేసి కాసేపు అయితే కూర్చొని కుట్టాను. కాకపోతే అస్సలు ఓపిక లేకపోవడం వల్ల ఇక పక్క కడ పడేసినాను.
హాయ్ ఫ్రెండ్స్, వీడియోలో ఈ వీడియోలు రాకపోవడానికి అయితే కారణం అయితే ఇదేనండి. ఏదనుకుంటున్నారా? హెల్త్ బాగుండట్లేదు, అస్సలు బాగుండట్లేదు. ఒక వన్ మంత్ అవుతుంది ఇట్లనే ఇట్లనే అయిపోతుంది. హాస్పిటల్కి వెళ్తున్నా అలానే ఉంటుంది. మిషన్ కుట్టుకుందామని అన్నీ అరేంజ్ చేశాను, అస్సలు ఓపిక లేదు, పడుకోవాలనిపిస్తుంది. పడుకుంటే ఇంకా ఫీవర్ ఎక్కువ అవుతుందేమో, ఇంకా అన్హెల్దీగా ఉంటుందేమో అనేసి పడుకోలేదు. ఇట్లా కూర్చున్నా. ఇప్పుడే తలస్నానం చేసి వేడి వేడి నీళ్ళతో తలస్నానం చేసి అయితే కూర్చున్నా రెడీ అయ్యి. ఇప్పుడు వచ్చి టూ అవుతుంది. ఇవాళ ఫ్రైడే సెకండ్ సారీ అన్ని ఫోర్త్ ఫ్రైడే అంటే శ్రావణంలో లాస్ట్ ఫ్రైడే ఇది. మండే తోటి అయిపోవస్తుంది శ్రావణం కూడా. ఇవాళ అయితే పూజ కూడా చేసుకోలేదు. ఇదే హెల్త్ ప్రాబ్లమ్స్ వల్లనండి మీకు అప్డేట్ ఇద్దామనేసి నా గురించి ఇదైతే పోస్ట్ చేస్తున్నాను.
మీరు ఏమనుకోకుండా నా వీడియోస్ అయితే మిగతా వీడియోస్ ఉన్నాయి కదా, వాటిని లైక్ చేసి మన వీడియోస్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి. నాకు కొద్ది హెల్త్ బాగైన తర్వాత మంచి మంచి వీడియోస్తో మంచి మంచి కంటెంట్తో అయితే మీ ముందుకు వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి. నన్నైతే సపోర్ట్ చేయండి అబ్బా. మెయిన్ థింగ్ వచ్చి ఏంటంటే వీడియోస్ చేయాలి అంటే కొద్దిగా పేషెన్స్ అనేది ఉండాలి. నాకైతే పేషెన్స్ లేకుండా పోయింది. వీడియో ఏది షూట్ చేయాలన్నా దాని పర్పస్గా మనం కొద్దిగా వీడియో అయితే వెయిటింగ్ చేసుకోవడం కానీ, వీడియో తీయగలుగుతాం ఎలా వాళ్ళన్నా, తీసాక ఎడిటింగ్కి చాలా కష్టమవుతుంది అనేసి అయితే వీడియోలు ఏం పోస్ట్ చేస్తలేను. ఈ వాయిస్ తీసేసి వాయిస్ ఓవర్ ఇద్దామన్నా అసలు వాయిసే బాగాలేదు కదా, ఎలా ఇస్తామనేసి వీడియోస్ కూడా ఏం పోస్ట్ చేస్తలేను. షార్ట్స్ అంటారా, అది ఏదో మనం ఒక లిప్ మూమెంట్ ఇస్తే సరిపోతుంది కదా అనేసి.
ఇంకా ట్యూషన్కి వెళ్తుండు. ఇప్పుడు వచ్చి ఫైవ్ థర్టీ అవుతుంది. బ్యాగ్ అయితే చాలా బరువు ఉంది. అయ్యో దానికి తగిలినట్టుంది. ఓకే చూడండి ఎంత బరువు ఉందో పాపం. ఇది మొయ్యలేకనే వాడికైతే చాలా విసుగైపోతుంది. నేను పట్టుకుంటే పద నాన్న. ఇంకా పిల్లలు అయితే ట్యూషన్ వెళ్ళిపోయారు కదా, వాళ్ళు వచ్చేసరికి మమ్మీ పల్లికారం చేయి మమ్మీ అంటే చేస్తున్నాను. ఇది ఒకసారి అయితే మీకు రెసిపీ అయితే పెడతాను, వేరే అందరికి తెలుసు కావచ్చు నాకు తెలిసి అయితే మ్యాక్సిమం. కొద్దిగా డిఫరెంట్గా అయితే చేస్తాను పల్లికారం అని. దీంట్లో బాగుంటుంది. కొద్దిగా కా అన్నంలో కొద్దిగా కారం, ఉప్పు, అల్లం పేస్ట్ అన్నీ కలిపేసి కొద్దిగా తాలింపు పెట్టేసి కొన్ని పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు, ఎల్లిపాయలు, ఎల్లి సారీ కారం ఎల్లిపాయ, జీలకర్ర వేసి మొత్తం దాన్ని పేస్ట్ చేసుకొని దీంట్లో కలుపుకోవాలి. పిల్లలు కాబట్టి కొద్ది లైట్గానే వేసినది, మనకైతే కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కారం, ఎల్లి కారం అయితే, ఎల్లిపాయ కారము, పల్లి కారం అంటాము మేము. ఒక అక్క చేస్తే నేను ఒకసారి పిల్లలకు పెట్టించింది, అది తినే నేను ట్రై చేసిన, కొద్ది కొద్దిగా డిఫరెంట్గా చేసిన, బాగున్నది. ఇట్లా రెడీ చేసి అయితే పెట్టుకున్నా.
రెడీ చేసి పెట్టుకున్నా. పిల్లలు వచ్చినాకైతే తింటారు వేడి వేడిది అయితే. ఎక్కడ ఉడకపోతండి బాబు, వర్షం వస్తే వర్షం వస్తుంది అంటున్నా, వర్షం రాకపోతే <laughs> ఇదో బాధ అయిపోతుంది, ఉడకపోస్తుంది. ఇంకా పిల్లలు వచ్చేసరికి అయితే అది రెడీ చేసి పెట్టుకున్నా. ఇంకా రాగానే తింటారు, ఎయిట్కి వస్తారు వాళ్ళైతే. మమ్మీ వచ్చేసరికి ప్రిపేర్ చేసి పెట్టు మమ్మీ అంటే చేసిన. వచ్చి అయితే తినేసి పడుకుంటారు పాపం. ఇంటి దగ్గరే ఉంటే సెవెన్ థర్టీ వరకే చదివిస్తాను, కానీ కొద్దిగా ఎక్కువ చదివించాలి అనేసి ట్యూషన్కి అయితే పంపుతున్నాను. వచ్చినాక వాళ్ళ అప్డేట్ అయితే చెప్తున్నా.
పల్లికారం చేసినావా?
ఏం డాడీ చేసిన.
పల్లికారం.